ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురంలో మన Janasena పార్టీ అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు నామినేషన్ నిమిత్తం రాష్ట్రం అంతా, దేశం అంతా, ఇతర దేశాల నుంచి కూడా అనేక మంది మెగా అభిమానులు తరలివచ్చారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు వంద కార్లతో ర్యాలీగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇవాళ Pawan Kalyan గారికి అండగా, వారికి తోడుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో నెగ్గించే బాధ్యతగా మా వంతు గత పదిహేను రోజుల నుంచి కూడా అన్ని గ్రామాలు, అన్ని మండలాలు తిరుగుతా ఉన్నాం. ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తూ ఉంటే లక్ష పైబడి మెజార్టీ నెగ్గుతారని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ఈనాటి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న మెగాభిమానులకి, జనసైనికులకు, Janasena పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై Chiranjeevi, జై పవన్. అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురంలో మన Janasena పార్టీ అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు నామినేషన్ నిమిత్తం రాష్ట్రం అంతా, దేశం అంతా, ఇతర దేశాల నుంచి కూడా అనేక మంది మెగా అభిమానులు తరలివచ్చారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు వంద కార్లతో ర్యాలీగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇవాళ Pawan Kalyan గారికి అండగా, వారికి తోడుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో నెగ్గించే బాధ్యతగా మా వంతు గత పదిహేను రోజుల నుంచి కూడా అన్ని గ్రామాలు, అన్ని మండలాలు తిరుగుతా ఉన్నాం. ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తూ ఉంటే లక్ష పైబడి మెజార్టీ నెగ్గుతారని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ఈనాటి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న మెగాభిమానులకి, జనసైనికులకు, Janasena పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై Chiranjeevi, జై పవన్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.